Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం badam milk ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. badam palu చేసుకోవాలంటే మరీ ఎక్కువ టైం పడుతుందేమని అనుకోకండి, చాలా సింపుల్గా 10 మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా బాదం పాలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. badam milk చేసుకోవాలంటే ముందుగా ఉండాల్సింది బాదం కదా. ఒక 20 వరకు బాదం తీసుకొని 2 అవర్స్ ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టును తీసేసుకుందాం. అన్నీ ఇలా పొట్టు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకున్న దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు పోసి ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కూడా కొన్ని పాలు పోసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో 2 గ్లాసుల వరకు పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న బాదం పేస్ట్ను వేసుకోవాలి. బాదం పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అడుగు నుంచి ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే స్పూన్తో బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలానే 1 మినిట్ పాటు బాగా కలుపుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ షుగర్, అలాగే మనం ముందుగానే కలుపుకున్న కుంకుమ పువ్వు పాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే చక్కెరను మొత్తం కరిగించుకోవాలి, లేదంటే అడగంటుతుంది.
చూడండి, పాలన్నీ బాగా చిక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వింగ్ గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు బాదం పాలు చల్లగా కావాలంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. బాదం పాలన్నీ ఇలా గ్లాస్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి. అలాగే ఇంకాస్త కలర్ఫుల్గా కనిపించడానికి కొద్దిగా కుంకుమ పువ్వు, టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా బాదం పాలు రెడీ చేసుకున్నాం కదా. దీన్ని ఇలానైనా తాగొచ్చు, లేదంటే కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి చల్ల చల్లగా అయినా తాగేయండి, అది మీ ఇష్టం. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ బాదం పాలని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.